Hi friends, Sheyan& shahnawaz YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. 3 డేస్ అవుతుంది లైవ్లోకి రాక. చూసే వాళ్ళందరికీ హాయ్. ఎవరు చూస్తారో ఎవరు చూస్తారో అర్థమవుతలేదు అబ్బా. చూసేవారు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి అబ్బా. స్క్రీన్ పై డబల్ టాప్ ఇస్తే లైక్ పడుతుంది. హాయ్, హలో, నమస్తే. స్క్రీన్ పై డబుల్ టాప్ ఇస్తే లైక్ వస్తుంది. చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇచ్చి thanks అండి. Shiva, hi, good morning. Are you madam? Afternoon, good afternoon Shiva గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హాయ్ హాయ్, హలో శివ గారు, శివకుమార్ గారు, thanks అండి లైక్ ఇచ్చినందుకు. రామ్కి ప్యారి, హాయ్, హలో.
రామ్ రామ్ దీది, రామ్ రామ్ దీది. ఎక్కడి నుంచి లైవ్ మేడం గారు? వరంగల్ నుండండి. You are from? Likes ఇచ్చిన వాళ్ళందరికీ thanks. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. శివకుమార్ గారు, హైదరాబాద్ మేడం. ఓకేనండి. తిన్నారా మేడం? ఏంటి స్పెషల్? తిన్నానండి. స్పెషల్ అంటే ఏం లేదు, అన్నం కూర. यादव, आप कहाँ से? వరంగల్ से जी। విజయవాడ దగ్గర, విజయవాడ దగ్గర దుకాణం. గుణదల మేడం గారు, విజయవాడ. శివకుమార్ గారు, నాకు అర్థం కాలేదండి. అదే స్పెషల్ మేడం గారు. दीदी बोलिए। राम की प्यार గారు, तेलुगु में भी जाओ, समझ में नहीं आता उतना, नहीं पढ़ा है मैं उतना, हिंदी नहीं आता मुझे पढ़ने का, थोड़ा थोड़ा आते मुझे। మీది ఏ ఊరు మేడం? మాది వరంగల్ అండి శివకుమార్ గారు. ఇందాక చెప్పినట్టున్నారు లైవ్ ఎక్కడ నుండి అంటే, ఫోన్లో నుండి అనకుండా వరంగల్ నుండి అని చెప్పిన. నో శివకుమార్ గారు, లేదు.
24 మెంబర్స్ చూస్తే 4 లైక్స్ వచ్చినాయి. లైక్ రండి అబ్బా, మీ సొమ్ము పోయినట్టు చేస్తారు. విజయ హలో అండి, హాయ్ అండి. గూడూరియా? తిన్నారా మేడం? తిన్నానండి, మీరు తిన్నారా? Harsha hi, hello Harsha, Harshavardhan. ఏ ఊరు నుంచి మేడం? వరంగల్ అండి, మీరు? ఒంగోలు, ఓకేనండి. హర్షవర్ధన్. ఈ షార్ట్ కట్స్ అర్థం కావమ్మ నాకు. సార్ ఏం జాబ్ చేస్తున్నారు? స్టేషన్లో వర్క్ చేస్తారండి. సూర్యాపేట, ఓకే ఓకే. తిన్నారా హర్ష గారు? తిన్నానండి, మీరు తిన్నారా? సెవెంత్ లైక్, సిక్స్తే కనబడుతుంది నాకు ఈడ అయితే. ఓకే, thanks like ఇచ్చినందుకు.
స్పెషల్ ఏంటి? ఇవాళ ఏంటి సోమవారం కదా, చాలా మంది ఒక్క పొద్దు ఉంటారు. ఓకేనా మేడం? ఓకేనా అండి? సూర్యాపేట, హైదరాబాద్ సైడ్ వర్షాలు ఉన్నాయా? బిట్టు లేడు మేడమా? హాయ్ బుజ్జమ్మ, ఏం ఊరు మీది? ఎంఎస్కే పల్నాటి బిడ్డ. పల్నాటి బిడ్డ గారు, వరంగల్ అండి మా ఊరు. హాయ్ హాయ్ హలో అండి. అన్నయ్య పల్నాటి బిడ్డ అన్నయ్య ఎంఎస్కే. తిన్నానండి, మీరు తిన్నారా? అరుముగం హాయ్ హలో. బొట్టు లేదు. బొట్టు పెట్టుకోం మేము హర్ష గారు, బొట్టు పెట్టనండి. హాయ్ చెప్పరు శివ. హాయ్ హలో శివ. నెల్లూరి గారు హాయ్ అండి. శేఖర్ గారు హాయ్ హలో హాయ్. సోమశేఖర్ గారు హాయ్ అండి.
లైక్ చేయని వాళ్ళు ఎవరంటే లైక్ చేయండి అబ్బా. స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇస్తే లైక్ పడుతుంది. అదేం పేర్లండి, వట్టి అబద్ధాలు. Hi, hello. Like please Sri. Hi అండి, హలో అండి. హాయ్ అక్క, హాయ్ అన్నయ్య. సిరి శ్రీ, భోజనం అయిందా? అయిందండి, మీరు తిన్నారా? వరంగల్ అండి. ఫోన్లో నుండి లైవ్ అయితే ఫోన్లో నుండి, ఊరైతే వరంగల్. శాషు గారు, అస్సలాము అలైకుం. వాలేకుం సలాం జీ. खैरियत से आप?
अल्हम्दुलिल्लाह, कैसे हैं जी? अल्हम्दुलिल्लाह, अल्लाह हाफिज़, अच्छा है जी। खाना खाए? खाए जी, तुम्हें खाए? खाए, ओके ओके। खाना खाना सालन, सेम के पल्ली सालन। Rahman hi hi, hello Rahman. थोड़ा काम था जी, इसलिए नहीं आए थे लाइव में। 2 दिन नहीं आऊँगा, काम था, बाहर गए। पान भी बहुत पड़े ना। రోనాల్డ్ హాయ్, హలో అండి.
లావణ్య హాయ్ హలో అండి. 12 బాయ్ బాయ్. లావణ్య గారు హాయ్ హలో అండి. 12th లైకా లేకపోతే ఏంటిది అర్థం కాలే కానీ వెళ్తుండా. సండే క్యా క్యా అది कल ना संडे 2 दिन नहीं थे, जरा काम था, बाहर गए थे हमें। तो बाहर गए जब कैसा डिस्टर्बेंस रहते नहीं तो सब जने हमारे साथ रहे तो कैसा करते नहीं करते। లావణ్య లైక్ 12th bye సమ లావణ్య గారు అర్థమైందండి. 12th like ఇచ్చిళ్ళు మీరు, బాయ్ అని చెప్తారు. బాయ్ అండి. Samalla Bhadraiah hello madam hello. భజన కృష్ణ లీలా మేడం. రష్యా. పాషా హాయ్ హలో పాషా గారు. శాషు బాయ్ జీ బాయ్ శాషు. పాషా మీరు ఎక్కడ? వరంగల్ అండి.